నమస్కారం. నేను రైతు సాధికార సంస్థ apzbnf Kuppam నియోజకవర్గ అధికారిని. నా పేరు అమృతవల్లి. మీ పిఎండిఎస్లో మీరు సాగు చేస్తున్న దానిపైన అనుభవాలను గురించి మీకు తెలుసుకోవాలని వచ్చాను.
నమస్తే అండి, నా పేరు ఎన్ కృష్ణప్ప. నేను ప్రకృతి వ్యవసాయ రైతును. మాది గోకర్లపల్లి గ్రామం, మా గుడిపల్లి మండలం, చిత్తూరు జిల్లా.
PMDS అంటే ఏమిటి? PMDS పైన మీకున్న అవగాహన ఏమి?
PMDS అనగా ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. పిఎండిఎస్ని ప్రధాన పంటకు ముందుగా తొలకరి వర్షాలకు పడేటప్పుడు వేసుకుంటాము.
పిఎండిఎస్లో సాగు చేసేదానికి ముందు మీరు ఏ ఏ పద్ధతులను అవలంబించేవారు?
PMDS మేము వేయకముందు మేడం రసాయన ఎరువులు వాడేవాళ్ళము. ఆ తర్వాత మా పొల మా పొలాల దగ్గర గట్ల పైన చెట్లో ఉన్న ఆకులు కొట్టుకొచ్చి వేసుకునేవాళ్ళం. తర్వాత దానికి అదనంగా దిబ్బ ఎరువులు వాడుకునేవాళ్ళం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి PMDS పద్ధతిలో సాగు చేస్తూ ఉన్నారు? ప్రారంభంలో మీరు ఎన్ని రకాల విత్తనాలను ఉపయోగించారు?
గత నాలుగు సంవత్సరాల నుంచి మేము PMDS మొదలుపెట్టినాం మేడం. మొదటి సంవత్సరం వచ్చి తొమ్మిది రకాలు వేసుకున్నాం మేడం.
ఏ ఏ రకాలను ఉపయోగించి మీరు PMDS సాగు చేసేవారు?
తొమ్మిది రకాలు వచ్చి సజ్జ, జొన్న, రాగి, మొక్కజొన్న, అనుములు, పెసర, కంది, పిల్లి పెసర, ఆకుకూరలు.
గత ఏడాది ఎన్ని రకాల విత్తనాలతో మీరు PMDS సాగు చేశారు? ఏ ఏ రకాలవి?
గత సంవత్సరంలో పిఎండిఎస్లో ఇరవై రెండు రకాలు సాగు చేసినాను. అందులో భాగంగా నూనె జాతి ఆముదం, నువ్వులు, బొద్దుతిరుగుడు, గడ్డి జాతి కింద సజ్జ, జొన్న, రాగి, సాములు, కొర్రలు మొదలగునవి.
రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు PMDS ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు?
రానున్న ఖరీఫ్ సీజన్లో ముప్పై రెండు రకాల విత్తనాలతో సాగు చేయడానికి నేను సిద్ధమవుతున్నాను.
PMDS సాగు చేయడం వలన మీరు ఏ ఏ ప్రయోజనాలను పొందారు?
PMDS వేసుకోవడం వలన గత నేను వ్యవసాయం చేస్తున్న దానికంటే ఇది చాలా నాకు అన్ని రకాలుగా నాకు లాభదాయకం అనిపించింది.
PMDS సాగు చేయడం వలన గతంలో మీరు ఎంత రాబడి పొందారు?
నాలుగు సంవత్సరాలు PMDS వేస్తున్నాము. మొదటి సంవత్సరంలో భాగంగా తొమ్మిది రకాల విత్తనాలతో PMDS నేను సాగు చేసినాను. అందులో భాగంగా కొన్ని రకాలు అయితే ఆవులకు పశుగ్రాసంగా ఉపయోగించుకున్నాను. ఆకుకూరలు అవి మా ఇంటికి ఉపయోగించి మిగిలిన కొద్ది అమ్ముకున్నాను. దీని ద్వారా నాకు రెండు వేల నాలుగు వందల రూపాయల దాకా ఆదాయం వచ్చింది. రెండో సంవత్సరం పిఎండిఎస్లో నేను పద్దెనిమిది రకాల విత్తనాలతో సాగు చేసినాను. అందులో నాకు మొదటి సంవత్సరం కంటే ఎక్కువగా ఆదాయం వచ్చినది. మూడవ సంవత్సరం ఇరవై రెండు రకాలతో PMDS సాగు చేసినాను. దీంతో నాకు గత రెండు సంవత్సరాల కంటే ఈసారి ఎక్కువగానే నాకు ఆదాయం బాగా వచ్చినది. నాలుగో సంవత్సరం పిఎండిఎస్లో ముప్పై రెండు రకాల దాకా కలిపి సాగు చేసుకున్నాను. కాయగూరలు, ఆకుకూరల ద్వారా పదివేల రూపాయల దాకా నేను లబ్ధి పొందినాను.
PMDS సాగు చేయడం వలన మీరు మీ పొలంలో ఎలాంటి మార్పులను గమనించారు?
PMDS వేసుకోవడం వలన భూమి చాలా మృదుగా తయారవుతుంది మరియు ప్రధాన పంటకు కావలసిన పోషకాలు బాగా లభిస్తాయి. తేమ శాతం బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రధాన పంటకు మొదలయ్యే ప్రతి ఒక్క రోగాలు కూడా బాగా అరికట్టు అరికట్టుతుంది. పంట బాగా గింజ నాణ్యత, బరువు బాగా పెరుగుతుంది. ఇది నాకు ఆదాయంగా కూడా అనిపించింది.
భూమిలో బయోమాస్తో పాటు పిఎండిఎస్ను పశుగ్రాసంగా ఉపయోగించడం వలన ఏ ఏ ప్రయోజనాలను పొందారు?
దీన్ని వేయడం వలన మా పశువులు మా పాల శాతం అధికంగా దిగుబడి వస్తుంది. మళ్ళీ ఫ్యాట్ ఎన్ఎస్ఎఫ్ పెరుగుతుంది. రేటు కూడా మాకు గత రేటు కంటే ఇంకా బాగా కలిసి వస్తుంది.
ఈ PMDS సాగు చేయడం వలన ఇంకా మీరు ఎలాంటి ప్రయోజనాలను పొందారు? ఏమేమి మార్పులను గమనించారు?
PMDS వేసుకోవడం వలన భూమిలో సూక్ష్మజీవుల శాతం అధికంగా పెరుగుతాయి. ప్రధాన పంటకు కావలసిన పోషకాలు బాగా లభిస్తాయి. ఈ నీటి ఎద్దడికి గురి కాకుండా బాగా కాపాడుతుంది. మరియు నేల నేల కోతకు గురి కాకుండా కూడా PMDS వలన లాభం లాభాలున్నాయి. భూమిలోని వేరు వ్యవస్థ ద్వారా PMDS వలన వేరు వ్యవస్థ ద్వారా భూమికి కావలసిన పోషకాలు ఎక్కువగా లభిస్తాయి. రాబోయే కాలానికి ముందు వేసుకునే పంట కూడా భూమి చాలా ఉపయోగపడుతుంది.
ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.